ఓం నమో భగవతే శ్రీ రమణాయ శ్రీ రమణాశ్రమ లేఖలు స్మృతులు రచన సూరి నాగమ్మ గారు స్కందాశ్రమ గమనం స్కందాశ్రమంలో విందారగించే నిమిత్తం భగవాన్ భక్తులతో సహా వెళ్ళడానికి నిశ్చయించిన సుముహూర్తం రేపే అందువల్ల నేడు ఆశ్రమవాసులకు సోదర సోదరి ప్రయాణ సన్నాహంతో హడావిడిగా ఉన్నారు భగవాన్ మాత్రం ఏ తొందర లేకుండా గంభీరంగా కూర్చున్నారు అంతా కలిసి కదలమంటే కదలవచ్చు వద్దంటే మానవచ్చు వారికే మూట కట్టాలా ముళ్ళు కట్టాలా కమండలం కర్ర కౌపీనం పైతుండు ఇవే పరికరాలు తలుచుకున్న మాత్రాన తయారవుతారు కౌపీనవంత కలు భాగ్యవంత అని ఆచార్య శంకరులు వర్ణించింది ఇలాంటి మహానుభావులనే ఈ ఆశ్రమం ఈ కార్యక్రమం ఈ భక్తులు ఈ బాదరబందీ అంతా పరుల కొరకు నటనామాత్రంగా జరుగుతున్నవే కానీ వారికేం కావాలి నిజంగా కరుణామైలు కనుక మన అందరి కోసం కట్టుబడినట్లు ఇలా ఉన్నారే కానీ లేకుంటే సంకల్పమాత్రాన సప్త సముద్రాలు దాటిపోలేరా స్వేచ్ఛగా ఇలా ఉండటం మన భాగ్యం సుమా రేపటి సమాచారం రాస్తాలే నీవు రావన్నమాటేనా एकसेलु सोदरी ओम नमो भगवते श्रीरमणाय